అందరికీ నమస్కారం. Bollaram మున్సిపల్ పరిధిలో సీసీ రోడ్లు, అలాగే 19 వరకు 2,75,00,000 రూపాయలతోటి ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సోదరుడు చంద్రారెడ్డి గారు, బాలరెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు, మాజీ కౌన్సిలర్లు, బొల్లారం పెద్దలు, కాలనీ పెద్దలు, మహిళా సోదరుమణులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పటాన్చెరు నియోజకవర్గం అనేది స్పీడ్గా ఎక్కడికక్కడ విస్తరిస్తూ ఉన్నది, కాలనీలు పెరుగుతూ ఉన్నాయి. మౌలిక వసతులు సమకూర్చే బాధ్యత నాయకత్వం మీద ఉన్నది, ప్రభుత్వాల పని ఉన్నది. కాబట్టి డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, కరెంటు కానీ మౌలిక వసతులు సమకూర్చవలసిన బాధ్యత మన పైన ఉన్నది. తప్పకుండా మన ప్రాంతం ఇంకా ముందుకు పోవాలి, ముందుకు సాగాలి, కాలనీలు పెరగాలి. మన మినీ భారతదేశంగా మారిన పటాన్చెరు నియోజకవర్గం అన్ని ప్రాంతాలు, అన్ని ప్రాంతాల వారు, అన్ని మతాల వారు, అన్ని కులాల వారు, వారంతా తెలంగాణ బిడ్డలే. వాళ్ళందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత మన పైన ఉన్న నాయకత్వం పైన. కాబట్టి తప్పకుండా మీకు ఎటువంటి సమస్య ఉన్నా స్థానిక నాయకత్వానికి గుర్తు చేయండి, తప్పకుండా మా నోటీసులో తీసుకురండి. మేము గిట్ట ఎప్పటికప్పుడు మీ సమస్యను పరిష్కరించే మార్గంలో అధికార యంత్రాంగాన్ని కూర్చునబెట్టి తప్పకుండా పరిష్కరించే మార్గంలో మేము ముందుకెళ్తాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మహిపాల్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ Bollaram Municipality లో ఇంచుమించుగా 19 వర్కులు 2,75,000 ఆల్రెడీ ప్రారంభోత్సవం చేసుకోబడ్డది. ఒకటి ఏంటంటే వర్షాలు బాగుపడతా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైతే వాటర్ ఎక్కడైతే నిలిచినా ఇమ్మీడియట్లీ అధికారులకు చెప్పండి. అదేవిధంగా మాకు చెప్పినా కానీ ఏ కార్యక్రమంలో మీ అందరికీ అందుబాటులో ఉండి ఆ కార్యక్రమాలు ఎల్లవెల్లలా ఎప్పుడప్పుడు సహకరిస్తూ ముందుకు పోదాం. ఇంకొకటి ఏంటంటే ఏదైనా అందరు ఎడ్యుకేటెడ్స్ దగ్గరనే మున్సిపాలిటీ ఉన్నది. ఈ మున్సిపాలిటీలో ఏ కార్యక్రమంలో ఉన్నా కానీ మనము కార్యక్రమంగా ముందు తీసుకుపోయి అందరు సహకరిస్తామని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
నేను ఒక చిన్న రిక్వెస్ట్, మాకు లేక్ సైడ్ దగ్గర ఉంటాం సార్, వెనకాల లేక్ దగ్గర ఉంటాం మేము. ఆ లేక్లోకి కొంచెం పొల్యూట్ అయ్యి వస్తుంది సార్ డ్రైనేజ్ వాటర్ అదిని. దానివల్ల మా దగ్గర ఉన్న బోర్ వాటర్ అంతా కూడా పొల్యూట్ అయిపోయి స్మెల్లే కాకుండా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళు, ఈవెన్ మేము కూడా చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం సార్. అదొకటి మీరు ప్రాబ్లం కొంచెం కన్సిడర్ చేయండి. చాలా హెల్త్ ఇష్యూస్ అవుతాయి, అందరికీ అవుతున్నాయి సార్.
బొల్లారము ఇండస్ట్రీస్ రావడంతో మనం రావడం జరిగింది ఇక్కడ, అంతకుముందు రాలే. బొల్లారం విలేజ్కు పక్క గ్రామం కాజీపల్లి విలేజ్కు ఆమ్లెట్ విలేజ్ గ్రామ పంచాయతీ ఇది. కాజీపల్లి ఉందా? కాజీపల్లి గ్రామ పంచాయతీకి బొల్లారం ఆమ్లెట్ విలేజ్ ఇండస్ట్రీ రావడంతో మనం రావడం జరిగింది. ఇక ఇండస్ట్రీ వచ్చిన తర్వాత పొల్యూషన్ ఫామ్ అయిన మాట వాస్తవమే. ఇక్కడ నేను బొల్లారంలో బిల్డింగ్లన్నీ స్లాబ్లు వేసిన స్లాబ్లు కూడా పలిగిపోతూ ఉన్నాయి. మ్యాక్సిమంగా ఈ 15-20 సంవత్సరాల నుంచి పొల్యూషన్ అనేది తగ్గింది, ఇంకా కొద్దిగా గొప్ప ఉన్నది. పైనుంచి మల్లంపేట నుంచి సివరేజ్ వాటర్ వస్తూ ఉందని చెప్తా ఉన్నారు వాళ్ళతోని, అధికారులతోని. మన ఎస్టీపీ ఆల్రెడీ వచ్చింది మనకు 60 మొత్తము 70 కోట్లతోటి ఎస్టీపీ ప్లాంట్ నియోజకవర్గ స్థాయిలో పెట్టడం జరుగుతూ ఉన్నది. వచ్చింది, బొల్లారం వచ్చింది. 10 ఎకర్స్ ల్యాండ్ గిట్ హ్యాండ్ ఓవర్ చేసినాం. కమిషనర్ గారు పైకి వెళ్ళి వచ్చే డ్రైనేజ్ వాటర్ వాళ్ళ కమిషనర్కి మాట్లాడండి. మాట్లాడి వాళ్ళకు ఏదైనా పక్క నుంచి ఏమైనా పోయే సోర్సెస్ ఉంటే పైప్ లైన్ ద్వారా మాకు ఏదైనా ఉంటే నా సాయం కావాలంటే నేను వివేక్తో గిట్ట మాట్లాడతాను, పక్క ఎమ్మెల్యే తోటి. మీరు గిట్ట కమిషనర్ రావద్దు, ఇప్పుడు మేయర్ కదా అది, మళ్ళీ మున్సిపాలిటీ కదా, కమిషనర్తో మాట్లాడే అవసరం అంటే సైడ్ విజిట్ చేయండి. విజిట్ చేసి ఏందో దానికి విషయం చెప్తే దాన్ని బట్టి మాట్లాడుతాను తప్పకుండా.